నారా కుటుంబానికి వైఎస్ కుటుంబం క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పిందండి. వైఎస్ షర్మిల గారు ఈ మేరకి ఒక గిఫ్ట్ కార్డు పంపించారు నారావారి కుటుంబానికి. నారా లోకేష్ గారు దాన్ని ఎక్స్లో అంటే Twitter లో పోస్ట్ చేశారు. ఏమన్నారు అందులో షర్మిల గారు? The Y S R family wishes you a delightful Christmas and a blessed twenty twenty four. So ఆవిడ మరి ఈ క్రిస్మస్ గిఫ్ట్ పంపించినందుకు గాను లోకేష్ గారు ఆవిడకి కృతజ్ఞతలు చెప్పారు. వారి ఫ్యామిలీకి కూడా తిరుగు శుభాకాంక్షలు చెప్పారు. ఇదొక మంచి సాంప్రదాయం. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఈ రాజకీయ కల్లోల వాతావరణంలో ఇటువంటి జెస్చర్స్ని ఎవరైనా కూడా ఆహ్వానించాలి. అయితే ఇందులో బిట్వీన్ the lines చదవాల్సింది కొంత ఉన్నదండి. అంటే వినిపించని రాగాలన్నమాట. ఏమిటి ఆ వినిపించని రాగాలు? ఎప్పుడూ లేనిది షర్మిల గారు నారా కుటుంబానికి క్రిస్మస్ శుభాకాంక్షలు ఎందుకు చెప్పారు? అందులోనూ బ్లెస్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని చెప్పి ఎందుకు అన్నారు? తద్వారా ఆమె సెటిల్గా ఒక మెసేజ్ని జనానికి ఇస్తున్నారా? ఎందుకంటే ఒకవైపు మరి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని జైల్లో పెట్టాలని చెప్పి, రాజకీయంగా వాళ్ళని నిర్మూలించాలని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతకైనా తెగిస్తున్నారండి. అటువంటి సమయంలో నారా కుటుంబం మంచి కోరుతూ షర్మిల గారు శుభాకాంక్షలు చెప్పడం ఏంటి? దీన్ని బట్టి మనకు రెండు విషయాలు అర్థమవుతున్నాయి. ఒకటి, షర్మిలకి ఆమె సోదరుడు జగన్కి మధ్య విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయి. అందుకే ఆమె నారా వారికి ఈ క్రిస్మస్ కార్డు పంపించింది. రెండు, తాను ఇలా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఇబ్బంది అని తెలిసి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ చర్య వల్ల కోపం కట్టలు తెంచుకుంటుంది అని అర్థమై కూడా షర్మిల గారు ఇలా చేశారు. అంటే ఆమెకి ఆమె సోదరుడికి మధ్య తగాదాలు తారాస్థాయిలో కొనసాగుతూనే ఉన్నాయని చెప్పి అర్థం చేసుకోవచ్చు. మరి ఇదే క్రిస్మస్ గ్రీటింగ్స్ని ఆమె తన సోదరుడికి, తన వదినకి పంపిందో లేదో తెలియదు. అయితే లోకేష్ గారు మాత్రం తనకు ఆమె పంపినటువంటి, అంటే షర్మిల గారు పంపినటువంటి గ్రీటింగ్స్ని ఎక్స్లో పెట్టి పబ్లిక్ చేయడం, అలాగే షర్మిల కుటుంబానికి తన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయటం అనేది మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వైసీపీ వర్గాలకి మింగుడు పడని విషయం. మొత్తంగా చూస్తే ప్రశాంత్ కిషోర్ ఈ మధ్యకాలంలో సడన్గా టీడీపీ తోటి చేతులు కలపడం, ఇప్పుడు మరి షర్మిల గారు కూడా నారా ఫ్యామిలీతోటి సుహృద్భావంతో వ్యవహరిస్తూ క్రిస్మస్ గిఫ్ట్ కార్డుని పంపించటం, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగానూ రాజకీయంగా కూడా వరుసగా పడిన దెబ్బలు అని చెప్పి అనుకోవచ్చండి.